ఇక ఆరవ ప్రశ్న, నువ్వేమైనా వ్యభిచారివా? ఆలయాల్లో దేవదాసులను ఉంచుకుంటావు. దేవదాసులు వ్యవస్థ ఎంత నికృష్టమైందో మనకు తెలుసు. అందువల్ల ఆ విషయాన్ని కూడా ఆయన ఎత్తారు. దేవదాసులను ఎందుకు ఉంచుకుంటావు, ఏమన్నా వ్యభిచారివా నువ్వు అని మాట్లాడు.
మరి ఇదైతే యేసు ప్రభువు కానీ యెహోవా దేవుడు కానీ పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ ఆడవాళ్లను టెంపుల్స్లో ఉంచేసి దేవుడికి పెళ్లి చేసి ఊళ్ళో పెద్దలందరూ వాడేసుకోవటం, ఆ కాన్సెప్ట్ అయితే బైబిల్లో ఎక్కడా లేదు. ఈ దేవదాసి వ్యవస్థను బ్రిటిష్ ప్రభుత్వంలో వాళ్ళు నిషేధించారు. అయినా ఇంకా కొన్ని గ్రామాల్లో కొనసాగుతూ ఉన్నది. అది సనాతన ధర్మం అని వీళ్ళు చెప్పుకుంటున్న దాంట్లో ఒక భాగం అది దేవదాసి వ్యవస్థ, అతి నికృష్టమైనటువంటిది. దాన్ని మనం కూడా ఖండిస్తున్నాము. అది క్రైస్తవులుగా మనం సమాధానం చెప్పొద్దు, మరి హిందూ మేధావులు ఎవరైనా ఉంటే వాళ్ళు సమాధానం చెప్పాలి. దేవదాసి వ్యవస్థ ఎలా న్యాయం అవుతుంది? అది న్యాయం అనుకుంటే అగ్రవర్ణాల వాళ్ళు ఎవరు కూడా ఎప్పుడు తమ ఆడపిల్లల్ని ఎందుకు దేవదాసీలను జోగినీలను చేయరు? ఎప్పుడు తక్కువ కులాల్లోనే చేస్తారు. ఎందుకు? దేవుడితో పెళ్ళేగా, పుణ్యకార్యమేగా.
అవును.
మరి బ్రాహ్మడు తన కుమార్తెను ఎందుకు దేవుడికి ఇచ్చి పెళ్లి చేయడు? ఒక అగ్రకులస్తుడు ఎందుకు చేయడు అనే ప్రశ్న ఇప్పుడు మీడియాలో చాలామంది అడుగుతున్నారు. దాన్ని మనం ఖండిస్తున్నాము. దేవుడికి దానికి సంబంధం లేదు. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని కొంతమంది చేస్తున్న దుర్మార్గం అది. దాన్ని మనం కూడా ఖండిస్తున్నాం. అందుకే పెరియార్ గారంటే నాకు అభిమానం అని చెప్పారు. నేను ఆస్తికుల్లో ప్రముఖుణ్ణి, ఆయన నాస్తికుల్లో ప్రముఖుడు. కానీ సమాజంలోని అన్యాయాలను సమానంగా ప్రశ్నిస్తున్నాం. మతమంతా ఒక్కటి కాదు. మతం మానవ కల్పిత మతం వేరు, దేవుడు ప్రత్యక్షపరిచిన సత్య మార్గం వేరు. మానవుడు కల్పించిన మతంలో అట్లాంటి దురాచారాలు ఉంటాయి. దేవుడు బయలుపరిచిన రక్షణ మార్గంలో అట్లాంటి దురాచారాలు ఉండవు. కొత్త నిబంధన బైబిల్లో కానీ పాత నిబంధనలు కానీ ఎక్కడైనా ఒక అమ్మాయిని దేవుడికి పెళ్లి చేసి ఊరందరూ వాడేసుకోండి అని ఉందా?
ఘోరం లేదు.
లేదు, లేదు. రైట్.
ఒకవేళ దేవునికి నచ్చితే అలాంటి దిక్కు దివానా లేనటువంటి అమ్మాయిలు నచ్చడం ఏంటిది? ఇప్పుడు వీళ్ళు అంటే అణగారిన వర్గాలు, తినడానికి తిండి ఉండదు,
అదే ఒక క్షత్రియ కన్యక, ఒక బ్రాహ్మణ కన్యక, వైశ్య కన్యక ఎప్పుడు కూడా చేయరు,
మళ్ళీ బాగా చదువుకున్నామని కూడా చేయరు.
చేయరు.
ఆమె ఒక ఎవరు పట్టించుకోని స్థితిలో.
ఇది అన్యాయము, చాలా అధర్మము. నిజంగా దేవుడైన వాడు అది ఎన్నడూ కూడా ఆశించాడు. ఆయనకెందుకు? ఆయనకు అమ్మాయి ఎందుకండి? మనుషులకు కావాలి కానీ.
ఓకే.